లోకమాత్ర వీక్షకులకు నమస్కారం. అక్టోబర్ 30న చిన్మయి కృష్ణ ప్రభు మరో 19 మంది పైన బంగ్లాదేశ్ ఢాకా చిట్వా కోట్వాలి పోలీస్ స్టేషన్లోని ఇస్కాన్ గురువైన చిన్న కృష్ణ ప్రభు గారిని దేశద్రోహం కేసు పెట్టి అరెస్టు చేశారు. దీనికి భారత్ తీవ్రంగాను ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంది. హిందువుల హక్కుల కోసము పోరాడుతున్న వ్యక్తిని అరెస్టు చేయటము తగదు అని చెప్పి మన విదేశాంగ మినిస్టర్ కూడా బంగ్లాదేశ్ గవర్నమెంట్ తోటి దౌత్య వ్యవహారాలు నిరసిస్తూ వారు కూడా మన మద్దతుగాను బీజేపీ పార్టీ తీవ్రంగాను ఈ విషయాన్ని ఖండిస్తూ నిరసన ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నారు. చిన్మయ్ కృష్ణ ప్రభువుని అరెస్టు చేయటము నిరసనగా బీజేపీ పార్టీ తీవ్రంగాను ఖండిస్తూ దీనికి నిరసన తెలియజేస్తూ ఉన్నారు. హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ బంగ్లాదేశ్ ప్రభుత్వము మైనార్టీ అయిన మన హిందువులని ఎవరినైతే ఉన్నారో వాళ్ళ మీద హింసాకాండ, అంతేకాకుండా రక్తపాతము, దౌర్జన్యము, దహనకాండలు నిర్వహించటము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మన వాళ్ళు దీనికి ఇస్కాన్ సంస్థ వాళ్ళు కావచ్చు, మన బీజేపీ పార్టీ అనుసంధానమైన వాళ్ళు కూడా మన భారతదేశంలోనూ దౌత్య వ్యవహారాలలో విదేశాంగ వ్యవహారాల మినిస్టర్ కూడా బంగ్లాదేశ్ ప్రధానమంత్రితోటి మాట్లాడుతూ ఉన్నారు. ఇంతేకాకుండా దీన్ని ఐక్యరాజ్య సమితిలో కూడా తీసుకొని వచ్చి వారి దృష్టి కూడా తీసుకొని వచ్చి దీన్ని ఈ దహనకాండని ఈ అరెస్టుల్ని బీజేపీ పార్టీ తీవ్రంగా నిరసిస్తూ ఖండిస్తూ ఆందోళనకి పిలుపునిచ్చారు. మన భారతదేశంలో కూడా ఐక్యరాజ్య సమితి ఈ ఘటనను ఖండించాలి అని చెప్పి హిందూ సంఘాలందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. చిన్మయ కృష్ణ ప్రభువుని వెంటనే విడుదల చేయాలని కోరుకుంటూ బంగ్లాదేశ్లోని మైనార్టీలకు రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. హిందూ సమాజం చేపట్టిన ర్యాలీలోను బంగ్లాదేశ్ జాతీయ జెండాను అవమానించారనే ఆరోపణలతోనూ ఈ కేసు నమోదు చేయటం అనేది చాలా తీవ్రంగాను ఖండిస్తూ ఉన్నాము. చిన్మయ కృష్ణ ప్రభువుని విడుదల చేయాలి అని చెప్పి ఇస్కాన్ సంస్థలు బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని కోరింది. ఇస్కాన్ సంస్థలు ప్రపంచంలో ఏ ఉగ్రవాదులతోనూ సంబంధం లేదని నిరాధారణమైన ఆరోపణలు చేయటం అనేది దారుణమని చెప్పి ఇస్కాన్ సంస్థ స్పష్టం చేసింది. ఇస్కాన్ సంస్థ శాంతి ఉద్యమాలు యాత్ర మాత్రమే చేస్తుంది అనేది మన భారతదేశము బంగ్లాదేశ్ కు చెప్పాలనుకున్న విషయము. బంగ్లాదేశ్ లో హిందూ సంస్థల మీద జరుగుతున్న దాడులను ఐక్యరాజ్య సమితి ఖండించాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నారు.